సార్ ఏం లేదు సార్, ఈ విషయంలో జరుగుతుంది అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో నిన్న సాయంత్రం ఉభయ కుటుంబాల నుంచి కూర్చోవడం జరిగింది ఒక నలుగురు. నిన్న కొన్ని డిమాండ్స్ వాళ్ళు చేశారు వాళ్ళ తరఫున. ఈరోజు దివాకర్ గారు అని వాళ్ళకి సంబంధించి వాణి గారికి సంబంధించిన బ్రదర్ అవుతారు, ఆయన వచ్చారు.
సో సరైన సమయం పెట్టుకున్నాను.
ఈరోజు అన్నయ్య గారికి వాళ్ళు చెప్పిన డిమాండ్స్ నిన్ననే నేను చెప్పాను. వాళ్ళు చెప్పిన డిమాండ్ పర్లాకిమిడిలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ పాలిషింగ్ యూనిట్, దానికి సంబంధించి అది రిజిస్ట్రేషన్ చేయమన్నారు. దానికి అన్నయ్య గారు ఒప్పుకున్నారు తక్షణమే చేసేదానికి. దాని మీద ఎటువంటి చిన్న చిన్న లోన్స్ అలాంటివి ఏమైనా క్లియర్ చేసుకుని ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం సార్. రెండో పాయింట్, టెక్కల్లో వెంకటేశ్వర కాలనీలో బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ కూడా దాని మీద బ్యాంక్ లోన్స్ ఏమైనా ఇరవై లక్షలు పదిహేను లక్షలు ఉంటే క్లియర్ చేసి అది కూడా ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసేయడానికి రెడీగా ఉన్నాం సార్.
లోగో ముందు పెట్టాలి. సార్ ఆడియో కొంచెం ముందు పెట్టండి సార్.
లేకపోతే మూడో పాయింట్ ఇకపోతే మూడో పాయింట్ పిల్లలు రేపు వాళ్ళ భవిష్యత్తు కోసం సంబంధించి వాళ్ళ చదువులకి వాటన్నింటికి కూడా ఆ పాపకు సంబంధించి రెండో పాప చదువుతున్నారు, మెడికల్ ఎంబీబీఎస్ చేస్తుంది అమ్మాయి.
ఆడియో
ఆ పాపకు పీజీకి అన్నింటికి కూడా ఇద్దరు పాపలకి కూడా అన్ని రకాలుగా చూసుకోవడానికి సంపూర్ణంగా దానికి ఒక కాగితం కూడా రాసిస్తారు సార్. వరకు వాళ్ళు అన్ని జా అక్కడ వరకు క్లియర్గా ఉంది సార్. ఇకపోతే ఇటీవల జరుగుతున్న ఈ రచ్చ దాదాపు పదిహేను పదహారు ఇరవై రెండు సంవత్సరాలు జరుగుతుంది వాణి గారికి శ్రీనివాస్ గారికి మధ్య. దీంట్లో మరీ మధ్యకాలంలో వీధిని ఎక్కిపోయి ఇబ్బందికరమైంది కాబట్టి ఒక ఫోర్ నైంటీ ఎయిట్ ఒక డైవర్స్ పిటిషన్ పడిపోయినాయి కాబట్టి ఈ రెండింటిని రచ్చ చేయకుండా మ్యూచువల్గా చేసుకుందాం ఒక ఆలోచనతో మా దృష్టి నుంచి అది మేము చెప్పాం సార్.
అది ఎందుకు పట్టుకున్నావు? లోగో ఎంత పెట్టలేదు నువ్వు అటు నీకు ఎక్కడ ఉంది కదా.
ఒక మ్యూచువల్ కన్సెంట్తో డైవర్స్ వాళ్ళకి తీసుకోండి మేము చెప్పాం అతను దివాకర్ గారికి ఆల్పెద్ద మనిషికి. లేకపోతే ఫిఫ్త్ ఇది బిల్డింగ్కి సంబంధించి వారు తదనంతరం డాక్యుమెంట్ అని రాయమన్నారు. అది రాయడం జరగదు సార్. మరి శ్రీనివాస్ గారు ఉండాలి, ఆయనకి రేపు పొద్దున్న ఆరోగ్య సమస్యలు ఇబ్బందులు అన్నీ చూసుకోవడానికి ఉండాలి. రేపు పిల్లలకి అందరికీ చూడాలంటే అన్నీ ఉండాలి కాబట్టి అది అలాగా రాయలేని పరిస్థితి.
I news పెట్టబ్బా, లేకపోతే కిందకి పెట్టు.
మిగతావన్నీ నాకు తెలిసి తొంభై శాతం తొంభై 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 శాతం వాళ్ళు చెప్పినట్టు అందుకు అనుకూలంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
రికార్డ్ అవుతుంది చూడండి, రికార్డ్ అవుతుంది చెప్పండి.
మీడియా తరఫున మీకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ సమస్యను ఇక్కడి నుంచి క్లియర్ చేసి సహకరించాలిగా మీ అందరికీ సహకరించమని మీ అందరికీ కోరుకుంటున్నాను.
చర్చిలో చర్చిలో చెప్పండి. ఈ I news కింద డౌన్ చేయ బాగా ఇప్పుడు పెట్టి నేను లోగో మీద పెట్టు.
వాళ్ళ వైపు నుంచి ఏమైనా వచ్చిందా?
వాళ్ళ వైపు నుంచి చెప్పాం సార్, నేను కూర్చున్నాం. ఈరోజు అన్నయ్య నిన్న అన్నయ్య గారితో వాళ్ళు చెప్పిన డిమాండ్స్ అన్నయ్య గారితో చెప్పిన తర్వాత వాళ్ళది ఈరోజు చెప్పాను.
దువ్వాడ వాణి
వాళ్ళు వెళ్ళి మాట్లాడుకుంటున్నారు సార్.
డిమాండ్ చెప్తున్నారు.
వాళ్ళు ఓకే అంటే మీ సమక్షంలో విత్ ఇన్ డేస్లో చేసేయడానికి సిద్ధం సార్. ఇమీడియట్గా ఇమీడియట్గా నేను దగ్గర నుండి చేయించి వెళ్తాను ఇక్కడ.
Thank you.
Thank you sir. వాళ్ళు ఐదు డిమాండ్స్ పెట్టారు. ఆ ఐదు డిమాండ్స్లో కూడా నేను క్రిస్టల్ క్లియర్గా మీకు వివరణ ఇచ్చాను. మేము ఎక్కడ ఈ మాట మీదే మేము ఉంటాం సార్. నేను ఆయనతో నిన్న నైట్ అంతా చర్చించాను. నేను రాత్రి రెండు మూడు గంటల వరకు ఇక్కడే ఉన్నాను. ఉదయం పదకొండు గంటలకు వచ్చాను. వాళ్ళు వాళ్ళ తరపున లాయర్ గారు ఎప్పుడు క్యాంప్ వెళ్ళారు. వెయిట్ చేశాను చాలాసార్లు వారి విషయం చెప్పాను, వారికి చెప్పాను. ఖచ్చితంగా పరిష్కారం అవుతుందని భగవంతుడు కోరుకుంటున్నాను సార్. మీరు అందరూ సహకరించాలి. ఇది ఈ సిస్టమ్ ఇలాగే ఉంటుంది సార్. ఉన్నదానికన్నా ఎక్కువ జరిగింది. కోర్టుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీరు జనరల్గా మీరు ఒకసారి మీ అందరికీ మేధావులు అందరికీ తెలుసు. సో భార్యాభర్తలు వివాహం జరిగినప్పుడు ప్రాపర్టీస్ ఎలాగ వెళ్తాయి ఏంటి అనేది తెలుసు. విలువైన ప్రాపర్టీస్ ఏమైనా పెట్టడం జరిగింది. ఆయన బయటకు వచ్చిన తర్వాత ఆయనకి వాళ్ళకి ఇబ్బందులు వచ్చి పద్నాలుగు.
పదిహేను నెలల ముందు ఇబ్బంది వచ్చినప్పుడు బయటకు వచ్చిన తర్వాత అద్దెంట్లో ఉంటే బాగుందని చెప్పి ఆయన కార్యాలయం పట్టుకుంది కాబట్టి దీనికి ఎలాగ జరిగే పని కాదు.